చెర్రీ మార్గరెట్, యూహిత, తన్వి. తీసుకొచ్చిన మూడు యాపిల్స్ కాయలు, ఐదు కమలాకాయలు. సండే స్కూల్ వారి పాట పది రూపాయలు. రా పిడకల రాజు గారి పాట యాభై రూపాయలు, యాభై రూపాయలు. పిడకల రాజు గారి పాట
వంద రూపాయలు ఇక్కడ.
గోడి రమ్ గోడి రమ్య గారి పాట వంద రూపాయలు.
గూడు రమ్య
గోడి రమ్య గారి పాట వంద రూపాయలు, వంద రూపాయలు. గోడి రమ్య గారి పాట వంద రూపాయలు.
నూట పది.
నూట పది అంటవే.
నూట పది రూపాయలు. ప్రకాటి ప్రకాశం గారి పాట నూట పది రూపాయలు. పిడకాల రాజు గారి పాట నూట ఇరవై రూపాయలు. పిడకాల రాజు గారి పాట నూట ఇరవై రూపాయలు.
ఒకటోసారి అను.
ఒకటోసారి నూట ఇరవై రూపాయలు. పిడకాల రాజు గారి పాట ఒకసారి నూట
మొత్తం అంతా ఒకటేసారి.
చాలే, అంత మళ్ళీ అనకలే, నత్తి వచ్చేద్దరా.
పిడకాల రాజు రాజు గారి పాట ఒకటోసారి నూట ఇరవై రూపాయలు, రెండోసారి నూట ఇరవై రూపాయలు. పిడకాల రాజు గారి పాట
ఏయ్ ఏయ్ ఆగు, స్లోగా చెప్పు.
అడుగులు అది ఏదో చేస్తున్నాడు.
అది ఏదో చెప్తున్నారు కదండి వెనకుండా స్పీడ్గా చెప్పేది ఎలాగా?
నూట
నూట ముప్పై రూపాయలు ప్రకాశం గారి పాట.
ప్రకాశం గారి పాట నూట ముప్పై రూపాయలు.
ఒకటోసారి అను.
ఒకటోసారి నూట ముప్పై రూపాయలు.
వెంటనే అనకు, రెండోసారి అండి. రెండు సార్లు అన్న తర్వాత అను.
ఒకటోసారి నూట ముప్పై రూపాయలు. రెండో రెండోసారి నూట ముప్పై
ఏ ఇక్కడ ఇక్కడ చూడు, నూట నలభై రూపాయలు.
నూట నలభై రూపాయలు. పిడకాల రాజు గారి పాట నూట నలభై రూపాయలు,
అంతే అంతే చెప్పు.
నూట నలభై రూపాయలు.
నూట యాభై రా,
గోడి రమ్య గారి పాట నూట నలభై రూపాయలు,
యాభై
నూట యాభై ఎరా పద్దె
నూట యాభై రూపాయలు.
రా ఇక్కడ
తంపాకుల భాగ్యం.
భాగ్యం గారి పాట నూట యాభై రూపాయలు,
అమ్మా.
నూట యాభై నూట అరవై అమ్మా, నూట అరవై నూట అరవై.
నూట యాభై ఇక్కడ చెప్పింది
నూట అరవై రూపాయలు. తమాకు పిడకాల రాజు గారి పిడకాల రాజు గారి పాట నూట డెబ్బై. పిడకాల రాజు గారి పాట నూట నూట డెబ్బై. ఒకటేసారి నూట డెబ్బై. పిడకాల రాజు గారి పాట నూ నూట డెబ్బై రూపాయలు, నూట డెబ్బై రూపాయలు, నూట డెబ్బై రూపాయలు.
రెండోసారి అను.
రెండోసారి నూట డెబ్బై రూపాయలు, నూట డెబ్బై రూపాయలు. పిడకాల రాజు గారి పాట నూట డెబ్బై రూపాయలు. మూడోసారి నూట డెబ్బై.
అత్తమాల పేరు అవసరం లేదు.
అక్కడ పిల్ల ఉండి పక్క నుండి పేరు చెప్తుంది. ఏం చేస్తాడు? నీ మాట అంటాడా, అక్కడ మాట అంటాడు అక్కడ.
మువ్వల క్లెమెంతు షాలేము ఆడే ప్రైజీ
మువ్వల క్లెమెంట్ షాలేం సిద్ధబద్దల ప్రైజీ తీసుకొచ్చిన చెర్రి గర్గ చెర్రి గర్గ గారు చెర్రి
షాలేము ప్రైజీ
సన్న సండే స్కూల్ వారి పాట ఇరవై రూపాయలు.
మొక్కలు అక్కర్లేదు.
ప్రకాశం గారి పాట యాభై, అరవై. ప్రకాశం గారి పాట అరవై.
యాభై కదా,
ప్రకాశం గారి పాట అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు.
అరవై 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 ఆడు యాభై, నేను అరవై.
ఒకటే ఒకటేసారి అరవై రూపాయలు. డెబ్బై రూపాయలు.
మా అమ్మ పాటను
మా గూడపాటి సరోజిని గారు వంద రూపాయలు, వంద రూపాయలు.
పాట
గూడపాటి సరోజిని గారి పాట వంద రూపాయలు,
వంద రూపాయలు
అదిలేండి పాట
వంద రూపాయలు, వంద రూపాయలు, వంద రూపాయలు.
ఒకటోసారి అన్న అనరా.
అను.
ఒకటోసారి వంద రూపాయలు, వంద రూపాయలు.
నూట పది నూట పది నూట పది
ఒకటోసారి వంద రూపాయలు.
సెక్రటరీ గారి పాట నూట పది.
నూట నూట పది రూపాయలు. పిడకాల గారి పాట నూట పది రూపాయలు. ఒకటోసారి నూట పది రూపాయలు, నూట పది రూపాయలు, నూట పది రూపాయలు.
రెండోసారి
రెండోసారి నూట పది రూపాయలు. గూడపాటి సరోజనమ్మ గారు నూట ఇరవై రూపాయలు.
పాట పాట అనాలి.
గూడపాటి సరోజనమ్మ పాట నూట ఇరవై నూట ఇరవై రూపాయలు. నూట ఇరవై నూట ఇరవై నూట నూట ఇరవై రూపాయలు, నూట ఇరవై రూపాయలు. గూడపాటి సరోజనమ్మ గారి పాట నూట ఇరవై రూపాయలు.
అమ్మా అంతమాల ఎందుకు ఆ పేరు ఒకసారి చెప్తే చాలు, అంతమాల ఎందుకు?
పేరొద్దు పేరొద్దు అతను.
ఒకటోసారి నూట ఇరవై రూపాయలు, నూట ఇరవై రూపాయలు, నూట ఇరవై రూపాయలు.
ఆడి పాపం ఇబ్బంది పడిపోతుంటేనే.
రెండోసారి
నూట నలభై రే నూట నలభై
సెక్రటరీ గారి పాట నూట నలభై అను,
మోజెస్ పాట
నూట నూట నలభై నూట నలభై రా,
నూట నలభై రూపాయలు, నూట నలభై రూపాయలు, నూట నలభై రూపాయలు.
అలాగా ఒకటోసారి అలాగని, కానీ రెండు సార్లు మూడు సార్లు అని.
ఒకటోసారి నూట ముప్పై రూపాయలు, నూట నలభై రూపాయలు, నూట నలభై రూపాయలు.
నూట యాభై నూట యాభై
గూడపాటి సరోజిని గారి పాట
నూట యాభై.
నూట యాభై అలా
నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు. ఒకటోసారి నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు. రెండోసారి నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు.
మూడోసారి.
మూడోసారి నూట యాభై రూపాయలు. గూడపాటి సరోజిని గారు.
అయిపోయినాయా?
వాడిని పాపం పదే పదే పాట చెప్పిస్తే ఆడికేమో కొంచెం నాలుగు తడబడుతుంది, ఇబ్బంది పడుతున్నాడు కదా.
సరే ఏంటయ్యా తీసి పెట్టించండి. ఏ దాంట్లో ఎంత తింటారా? పలహారం అయ్యి ముందే పెట్టించాలి అయ్యి. మళ్ళీ వచ్చాడు.